Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే Vedanshi వాళ్ళ Daddy తో రిలేషన్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్లస్ ఈరోజు ఎండకి చల్లగా ఈరోజు sago custard చేశాను. అది కూడా చూ అది కూడా ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇదేంటే ఫస్ట్ క్లిప్ ఏంటంటే Vedanshi పాలు అండి, పాలు బాటిల్లో పోస్తాను కదా, ఆ బాటిల్లో పాలు తాగకుండా రివర్స్లో పెట్టేసి అన్నీ కింద పోస్తుంది అనమాట. ఇది చూడండి, వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళే టైం అవుతుంది, టిఫిన్ తింటుంటే డాడీ ఎక్కడున్నా కూడా హెల్మెట్ తీసుకొని వచ్చి డాడీ కోసం వెయిట్ చేస్తుంది. హెల్మెట్ ఇస్తే డాడీ బయటికి వెళ్తారు, తీసుకెళ్తారని చెప్పేసి. ఇంకా చూడండి, ఇక్కడ వాళ్ళ డాడీ కంటే ముందే వెళ్ళి తలుపు దగ్గర నిలబడి ఉందన్నమాట డాడీతో వెళ్ళడానికి. ఇంకా రోజు ఇదే ప్రాసెస్ అండి మా ఇంట్లో. మార్నింగ్ అయితే చాలు వాళ్ళ డాడీ రెడీ అయిపోతే వెళ్తారని చెప్పేసి. ఇది సండే అండి. మార్నింగ్ ఏంటంటే ఆమె లేయగానే లేయడమే నైన్కి లేస్తుంది. లేయగానే వాళ్ళ డాడీ తినిపిస్తే తింటుందన్నమాట. వాళ్ళ డాడీ ఉంటే మ్యాక్సిమం వాళ్ళ డాడీ దగ్గరే తింటుంది. ఇంకా నేను నేను పెడితే కూడా అంత తినదనమాట వాళ్ళ డాడీ ఉంటే. ఇంకా చూడండి, ఇప్పుడు ఇడ్లీ చేశాను బ్రేక్ఫాస్ట్. అది తినడానికి ఎంత కష్టపడుతుందో, అది కూడా తినదు. ఇంకా ఇంకా ఒకటే గోలండి. ఈ ఏజ్లో ఒక్క ఒక్క ఇడ్లీ కూడా తినడం లేదు అస్సలు. ఇంకేదో మిల్క్ అలాంటివి, ఎగ్స్ అలాంటివి మాత్రమే తింటుంది. చూడండి, ఇంకా అక్కడ తినిపిస్తున్నారని చెప్పేసి వచ్చేసి ఈ స్టూల్ ఎక్కుతుంది. ఈ కామెడీ ఏంటంటే స్టూల్ ఎక్కుతుంది కానీ అక్కడి నుంచి దిగలేదన్నమాట. దిగలేదు. ఇంకా అక్కడి నుంచి ఎట్లా దిగాలి ఏంటి అని చెప్పేసి ఇంకా ఎక్కలే, ఇంకా దిగడం కష్టము. ఇంకా ఎంతసేపు అయినా దాని మీద నిలబడి అరుస్తూనే ఉంటుంది. ఇంకా అరుస్తూ రండి ఎవరైనా దింపాలని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది ఇంకెళ్ళే వరకు. చూడండి, పడుతుందేమో అని చెప్పి మళ్ళీ భయం అనమాట. అందుకని చెప్పేసి గోడ గట్టిగా పట్టుకొని నిలబడింది. ఈ Vedanshi అల్లరైతే రోజు రోజుకి ఎక్కువైపోతుంది అనమాట. చూడండి, వాళ్ళ డాడీ ఏమో ఇక్కడ పిలుస్తున్నారు తిందు రమ్మని చెప్పేసి, అయినా కూడా ఇంక అక్కడి నుంచి దిగలేదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ దిగినా కూడా వచ్చి తినే పని ఏమీ ఉండదు. ఇంకా ఇంకా అల్లరి, ఇంకా మనుషులు కనిపిస్తే చాలు అల్లరి ఎక్కువ చేస్తుంది. ఇగో పక్కన నేను టెడ్డీ బేర్ పట్టుకుంటే నాకు టెడ్డీ బేర్ కావాలని తీసుకుంది. ఇది మొన్న శ్రీశైలం వెళ్ళినప్పుడు తెచ్చుకుంది. ఎలాగోలాగా కిందకి దింపాను. మళ్ళీ కిందకు వచ్చింది చూడండి. అక్కడ కూడా తినడానికి ఏమీ ఇంట్రెస్ట్గా లేదండి అస్సలు. మార్నింగ్ అయితే అస్సలు తినదు. ఇంక వీళ్ళిద్దరూ ఇంకా సండే రోజు ఇట్లా ఇంట్లో ఉంటే వీళ్ళిద్దరు అల్లరి ఇట్లానే ఉంటుంది. ఇక్కడ ఏం చేస్తున్నారు తెలుసా, వాటర్ బాటిల్ కూల్ డ్రింక్ తెచ్చుకొని కూల్ డ్రింక్లో కొన్ని వాటర్ పో మూతలో వాటర్ పోపిస్తే తాగుతూ ఉంటుందన్నమాట. ఈరోజు మధ్యాహ్నం ఎండకి చల్లగా అని చెప్పేసి sago custard చేశానండి. ఏం లేదండి, సగ్గుబియ్యం ముందే ఉడకబెట్టుకొని తేరు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో కొన్ని మిల్క్, కొంచెం కస్టర్డ్ పౌడరు, పంచదార వేసుకొని అన్నిటినీ బాగా బాయిల్ చేసుకొని చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకున్న తర్వాత ఇంక ఇవన్నీ మనకు కావాల్సిన నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా ఉంటే నేను ఇంకా బనానా కానీ దానిమ్మ కానీ ఇంక ఏవైనా ఫ్రూట్స్ ఉంటే అవన్నీ అవన్నీ వేసేసుకొని ఎండకి చల్లగా తినేసేయచ్చండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా ఎండకి చలువ చేస్తుందని చెప్పేసి ఇంక సగ్గుబియ్యంతో ఏవైనా ఎక్కువ చేస్తూ ఉంటాను. కానీ ఎక్కువ టైం దొరకదు. టైం దొరికినప్పుడు మాత్రం ఇలాంటి ప్రయోగాలు ఏవో ఒకటి చేస్తూ ఉంటాను అనమాట ఇంట్లో. చూడండి, సగ్గుబియ్యం బాగా బాయిల్ అవ్వాలి. ఈ బాయిల్ అయిపోయిన తర్వాత చూడండి, ఇది నేను ముందే చేసి పెట్టుకున్నాను. పాలు వేసాను, పంచదార వేసాను, ఒక table spoon custard powder water వేసాను. అన్నీ కలిపి బాయిల్ చేశాను అనమాట. దీనిలో సగ్గుబియ్యం సగ్గుబియ్యం ఉడకబెట్టినవి వేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనకు కావాల్సిన dry fruits sorry dry fruits అయినా వేసుకోవచ్చు, ఇంకా ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు అనమాట. గ్రేప్స్ కానీ దానిమ్మ గింజలు కానీ యాపిల్ ముక్కలు, డ్రాగన్ ఫ్రూట్ అని చెప్పేసి ఏవన్నా అండి ఏ టు జెడ్ ఏ ఉంటే అవి వేసుకొని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండకు కూడా చలువ చేస్తుంది అనమాట. నేను ఆ బౌల్ కొంచెం మాడిందని చెప్పేసి గాజు దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. చూడండి, సగ్గుబియ్యం అన్నీ వేసేసాను. ఇంక ఇవన్నీ మేము సాయంత్రం అయితే ఇంకా నాకు టైం ఉంటే మేము ఇలా చేసుకుంటూ ఉంటాము. నేనైతే దానిమ్మ గింజలు ఇవే ఉన్నాయండి నా దగ్గర. నేను ఉన్నవే ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ ఉంటే కూడా అన్నీ వేసుకోవచ్చు. చూడండి, నేను గ్రేప్స్ కొన్ని బనానా ముక్కలు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఈసారి ఎండలకి ఇలా కొత్తగా వెరైటీగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో అందరూ చూస్తున్నారు కానీ ఏ ఒక్కరూ లైక్ చేయట్లేదండి. Please subscribe.